నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. డివి శ్రీనివాస్ గారు నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, తెలంగాణ అసెంబ్లీ హాట్ హాట్గా జరుగుతోంది. గవర్నర్ ప్రసంగం మీద ధన్యవాదాలు తెలిపే తీర్మానానికి సంబంధించి చర్చలో ఇటు బీఆర్ఎస్, అధికార కాంగ్రెస్ ఇరు పార్టీల నాయకులు చాలా హాట్ హాట్గా చర్చిస్తున్నారు. ఒకరి మీద ఒకళ్ళు తీవ్రమైన విమర్శలు కూడా చేసుకుంటున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ముఖ్యంగా బీఆర్ఎస్ ఈ 9.5 సంవత్సరాల పాటు ఒక విధ్వంసమే చేసిందని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు. ఈ బీఆర్ఎస్ వాళ్ళేమో గతంలో 50 ఏళ్ళు కాంగ్రెస్ ఏ విధంగా పాలన చేసింది, తెలుగు రాష్ట్రాలను ఏ విధంగా అధోగతి పాలు చేసింది అనేది వాళ్ళు చెప్తున్నారు. ఎట్లా చూస్తారు ఈ మొదటి ప్రసంగాలని?
ఇది మూడవ శాసనసభ తొలి సెషన్స్. తొలి సెషన్స్లోనే ప్రతిపక్షం ఇంత దాడి చేయాల్సిన అవసరం లేదు అధికార పార్టీ మీద. అదేవిధంగా అధికార పార్టీ కూడా సంయమనం పాటిస్తూ మొదటిగా దాడి చేయకుండా వాళ్ళ యొక్క హామీలు, రాష్ట్ర పరిస్థితులు, ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని బాగు చేద్దాం, మళ్ళా ఏ విధంగా దీన్ని మళ్ళా ట్రాక్ ఎక్కిద్దాం అనే దీనిపైనే నడపాల ఏది అధికార పార్టీ. ప్రతిపక్షం ఏంటంటే ఇప్పుడు ఇది మొదటి సెషన్, ఇంకా కాంగ్రెస్ పార్టీ పాలన ప్రారంభం కాలేదు తెలంగాణలో.
అవును, పట్టుమని 10 రోజులు అయిందో లేదో.
ఇది తొలి కాంగ్రెస్ ప్రభుత్వం. మనం గతంలో చూసింది టీఆర్ఎస్ ప్రభుత్వం, అదే కేసీఆర్ ప్రభుత్వం 2 టర్మ్స్ చూసాం.
అవును, రాష్ట్రం వచ్చాక మొదటి ప్రభుత్వం కాంగ్రెస్ది.
ఫస్ట్ టర్మే కాంగ్రెస్ పాలన ఎలా ఉంటుందో ఇప్పుడు ఈ 5 ఏళ్లలో తేలుతుంది. అంతేగాని 50 ఏళ్ల క్రితము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగింది, ఇందిరమ్మ హయాంలో జరిగింది దేశంలో, అవి ఇక్కడ అప్రస్తుతం.
ఇప్పుడు తెలంగాణ ఏర్పడిన తర్వాత పరిస్థితి కదా ఇప్పుడు మనం చూడాల్సింది.
ఎందుకని? ప్రత్యేక రాష్ట్రం కదా, ప్రత్యేక రాష్ట్రంలో ఇది తొలి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ. ఇది గతంలో 2 ప్రభుత్వాలు మనం కేసీఆర్ చూసాం. పోల్చుకుంటే కేసీఆర్ ప్రభుత్వంతో దీన్ని పోల్చుకోవాలి. అప్పుడే కాదు, అది కూడా ఏది ఇంకా చూడాలి కదా.
చూడాలి కాంగ్రెస్ ఎట్లా చేస్తుంది ఏంటి.
ఇప్పుడు ఇంకా అన్నం ఉడకలేదు, అప్పుడే నువ్వు గందరగోళం చేయకూడదు కదా. ఇది ఏంటంటే ఇప్పుడు వాళ్ళ గ్యారంటీల గురించి మాట్లాడండి, వాళ్ళ హామీల గురించి మాట్లాడండి, ఎలా అమలు చేస్తారని ప్రశ్నించండి, ఎన్ని అమలు చేశారు, ఇంకెన్ని చేస్తారు, ఇలా నడిపితే పర్వాలేదు. కానీ ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ గురించి, ఇందిరమ్మ రాజ్యమనో, లేకపోతే అప్పుడు జరిగినటువంటి అవినీతి కుంభకోణాలో, రాజశేఖర రెడ్డి పరిపాలనో, రాజశేఖర్ రెడ్డి
ఇప్పుడు ఇక్కడున్న కాంగ్రెస్ నాయకులకి వాటితో అసలు సంబంధమే లేదు.
రాజశేఖర్ రెడ్డి గురించి ఆ నామస్మరణ ఆయన కొడుకే చేయటంలా ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో కానీ, ఆంధ్రప్రదేశ్ శాసనసభలో అసలు రాజశేఖర రెడ్డి పేరు వినపడి ఎన్నాళ్ళు అయిందో, ఇక్కడ మాత్రం అప్పుడే రాజశేఖర రెడ్డి స్మరణ బిగినవుతాను. ఏది అటు బీఆర్ఎస్ మాట్లాడుతోంది, ఇటు కాంగ్రెస్ మాట్లాడుతోంది. అది కాదు కదా. ఇప్పుడు ఏంటి మీరు చెప్పాల్సింది? పోస్ట్ మార్టం జరగాల్సింది. కేసీఆర్ 10 ఏళ్ల పైన పోస్ట్ మార్టం చేయండి. నెక్స్ట్ ఇప్పుడు వీళ్ళు ఏం చేయబోతున్నారు, మీకు ఏంటి వ్యూహం, మీ స్ట్రాటజీ ఏంటి, మీ ప్లాన్స్ ఏంటి, మీరు ఎలా ఇంప్లిమెంట్ చేస్తారు, డబ్బులు ఎక్కడి నుంచి తెస్తారు అని ప్రశ్నించాలి. అంతేగాని చీమలు పెట్టిన పుట్టలో పాము చేరిందని కాంగ్రెస్ చీమలు పెట్టిన పుట్ట అయితే రేవంత్ అందులో చేరిన పాము అని ఇతను అంటాడు. ఇప్పుడు రేపు వాళ్ళు అనొచ్చు, చీమలు పెట్టిన పుట్ట తెలంగాణ ఉద్యమం, దానిలో చేరిన పాము <laughs> అంటారా?
కేసీఆర్ అన్న
అంతే కదా. ఇప్పుడు నువ్వు నన్ను ఒకటంటే నేను నిన్ను రెండు అంటాను. ఆయన అన్నాడు అంతకుముందు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఏమని, చీమలు పెట్టిన పుట్ట సిరిసిల్ల చేనేత దాంట్లో చేరిన పాము కేటీఆర్ అనో ఏదో అన్నట్టున్నాడు. ఇది కాదు ప్రజలు ఆశించింది.
అవును.
కాంగ్రెస్ను గెలిపించింది ఎందుకు, టీఆర్ఎస్ బీఆర్ఎస్ని వదులుకుందెందుకు? వీళ్ళకన్నా మెరుగైన పాలన కాంగ్రెస్ ఇస్తుందని. ఎలా మెరుగైన పాలన ఇస్తారో చెప్పండి, వాళ్ళు చేసిన తప్పులు వాళ్ళకి ఎత్తి చూపించండి. ఎవరికి? కేసీఆర్ అవినీతి గురించి. నాకెందుకో ఈరోజు తొలి రోజే గవర్నర్ ప్రసంగం మీద ధన్యవాదాలు చెప్పే తీర్మానంలో ప్రతిపక్షం దాడిని కాంగ్రెస్ సరిగ్గా సమర్థంగా తిప్పికొట్టలేకపోయినట్టుగా కనపడతాను. మంత్రులు లేకపోతే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు వీళ్ళేదో హుందాగా వెళ్దామనో లేకపోతే
అంటే వాళ్ళకి సమయం ఇద్దామనో, లేకపోతే వాళ్ళ ప్రతిపక్షాల గొంతు నొక్కే కుట్ర గతంలో జరిగింది కాబట్టి ఇప్పుడు మేము స్వేచ్ఛనిచ్చామనో ఇలా చెప్పుకోవడానికి ఏమైనా లైటర్ వేలో వదిలేసినట్టు ఏమైనా చూడాలా?
అదే అనుకుంటున్నట్టున్నారు. ఏంటి, మా మీద తీవ్రమైన అణిచివేత వేశారు, మేము బయటికి వెళ్ళే అవకాశం లేదు, ఆందోళన చేయనీ లేదు, హౌస్ అరెస్టులు చేశారు, ధర్నా చౌక్ కూడా ఎత్తేశారు, మేము అవన్నీ ఇప్పుడు ధర్నా చౌక్ తెరిపిస్తున్నాం, మీకు మాట్లాడే స్వేచ్ఛనిస్తున్నాం అంటున్నారు. మాట్లాడే స్వేచ్ఛని
అంటే అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా వాళ్ళ వాయిస్ రేజ్ చేసే అవకాశమే ఉంది.
అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న పైచే బీఆర్ఎస్ లానే ఉంది. నిన్నటిదాకా సాగించుకుంది బీఆర్ఎస్, వీళ్ళని అణిచేసింది, తొక్కేసింది, ధర్నా చౌక్ మూసేసింది. ఇప్పుడు మళ్ళా గొంతెత్తుతోంది. వీళ్ళేమో మీకు స్వేచ్ఛను ఇస్తున్నామంటే అది వీళ్ళ యొక్క డిఫెన్స్ ఆడుతున్నట్టుగా ఉంది, వాళ్ళు ఎఫెన్స్ కనపడుతుంది.
ఓకే.
ఏది బీఆర్ఎస్ టోటల్గా కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, చూసాం కదా ఈరోజు ఎంత ఎఫెన్స్గా మాట్లాడారో వెళ్ళారో. దాన్ని సమర్థంగా తిప్పికొట్టడంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా ఆ కౌంటర్ ఇవ్వటంలో కొంతమంది ఉండాల.
అవును అవును.
సభలో వాళ్ళు ఎత్తిన వాటికి ఇప్పుడు వాళ్ళు రాజశేఖర రెడ్డి చేసిన అవినీతి గురించి మాట్లాడతారు, కిరణ్ కుమార్ రెడ్డి చేసిన అన్యాయం గురించి మాట్లాడతారు. మాట్లాడినప్పుడు మీరు కేసీఆర్ గురించి చెప్పాలి కదా, కేసీఆర్ పరిపాలనలో రాష్ట్రానికి జరిగిన నష్టం చెప్పాలి.
అవును.
నిధులు, నీళ్లు, నియామకాలు
నియామకాలు అని వచ్చారు, ఏం చేశారు?
వచ్చిందా ఈరోజు అసలు దాని గురించి చర్చ?
లేదు.
అసలు మెయిన్ అదే కదా, తెలంగాణ శ్వాస ఈ మూడే కదా. దాని గురించి మాట్లాడకుండా నియామకాల్లో ఎందుకని ఫెయిల్ అయ్యారు, క్వశ్చన్ పేపర్ లీకేజీలు ఏంటి, లేకపోతే ఎన్ని నోటిఫికేషన్లు ఇచ్చారు, ఈ నోటిఫికేషన్ల యొక్క డ్రామా ఏంటి, మీరు నోటిఫికేషన్ ఇవ్వడం, దాన్ని వాయిదా వేయడం, టిఎస్ పిఎస్సి ఆయన రాజీనామా కూడా చేశారు కదా.
జనార్దన్ రెడ్డి గారు.
రాజీనామా చేస్తే గవర్నరే ఆమోదించలేదు, దాన్ని ఆమోదించనని కూడా చెప్పింది.
అవును
దానిపైన ఏదో మరి సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ కూడా అడుగుతున్నారని కూడా ముఖ్యమంత్రి మనం చూసాం మీడియాలో.
అవును అవును.
High court sitting judge,
sitting న్యాయమూర్తితో విచారణ కోరుతున్నారుగా,
వీటన్నిటి గురించి ఇప్పుడు ఈ సెషన్స్లో తేలిపోవాలా, వీటన్నిటిపైనటువంటి సమగ్ర చర్చ జరగాలి.
తేలిపోవాలి, జరగాలి.
ఎప్పుడైతే వాళ్ళు నియామకాల గురించి మాట్లాడారో మీ నియామకాలు ఏంటని వీళ్ళు ఎత్తి చూపించాలా, ఆ లొసుగులు బయట పెట్టాలా. తెలివిగా హరీష్ రావు, కేటీఆర్ కూడా ఏం చేస్తున్నారంటే బట్టి దామోదర్ రాజనరసింహ భుజాల మీద నుంచి రేవంత్కి తుపాకీ గురిపెట్టినట్టుగా ఉంది.
<laughs>
అంటే వాళ్ళ మధ్య ఐక్యతను దెబ్బతీసేలా అక్కడ బట్టి మీద ఏదో ప్రేమ ఉన్నట్టు, రాజనరసింహ మీద ఏదో ప్రేమ ఉన్నట్టు, రేవంత్ రెడ్డి ఏమో నామినేటెడ్ ముఖ్యమంత్రి అయినట్టు, ఢిల్లీ నుంచి రుద్దిన ముఖ్యమంత్రిలాగా.
ఓకే.
ఇప్పుడు నామినేటెడ్ ముఖ్యమంత్రి ఎలా అవుతాడు రేవంత్ రెడ్డి? రేవంత్ రెడ్డి గెలిచాడు కదా, ఇక్కడ కొడంగల్ నుంచి గెలిచి వచ్చిన నామినేటెడ్, ఢిల్లీ నామినేటెడ్ ముఖ్యమంత్రి అని ఎప్పుడు అనాలి?
అవును. అట్లా సీన్ అట్లా క్రియేట్ చేస్తున్నారు అసెంబ్లీలో.
ఇక్కడ అసెంబ్లీలో గెలిచిన వాళ్ళని కాదని బయట అక్కడ ఎంపీని ఎవరన్నా తీసుకొచ్చి ఇక్కడ ముఖ్యమంత్రి చేశారనుకో, ఇది నామినేటెడ్ అనమాట.
అవును.
లేదు ఎవరన్నా ఎమ్మెల్సీని తీసుకొచ్చి చేశారనుకో, ఈయన అసెంబ్లీ గెలవకుండానే చేశాడు అని అనుకో.
అవునవును.
ఈ విధంగా చూసినా కూడా హరీష్ రావు కేటీఆర్ది పైచేయి అవుతోంది.
అవును.
వాళ్ళని తోసిరాజని వాళ్ళల్లో ఉన్నటువంటి లోపాలను లొసుగులను ఎత్తి చూపించడంలో మనకి మొదటి రోజే కాంగ్రెస్ డీలా పడినట్టుగా, కాంగ్రెస్ వీక్ అయినట్టుగా.
అంటే గతంలో సార్, గత అసెంబ్లీల్లో ప్రతిపక్షం ఎక్కువ మాట్లాడే అవకాశం ఉండేది కాదు, ఎక్కువ సమయం ఇచ్చేవాళ్ళు కాదు. ఏదో ఒక నిమిషం రెండు నిమిషాలు మాట్లాడిన తర్వాత మైక్ కట్ చేసేవాళ్ళు. అలాంటి పరిస్థితి అసలు ఇవాళ ఎక్కడా కనిపించలేదు. నాకు తెలిసి కేటీఆర్ గారు గంటకు పైగా మాట్లాడుతున్నట్టు, ఎప్పుడు చూసినా ఆయనే మాట్లాడుతున్నట్టు కనిపించింది నాకు. ఎట్లా చూడాలి దీన్ని?
అంటే ఇది బీఆర్ఎస్ విజయమా, కాంగ్రెస్ అపజయమా?
అంటే ఇది కాంగ్రెస్ యొక్క మైనస్గా కనపడుతుంది. మీరు వాళ్ళకే ఎక్కువ అవకాశం ఇచ్చినంత మాత్రాన, వాళ్ళు మాట్లాడే అవకాశం మీరు ప్రజాస్వామ్యంగా కల్పించినంత మాత్రాన ఏమవుతుంది? మీ వీక్నెస్సే అది, మీ బలహీనతగా మారుతుంది.
ఇప్పుడు గతంలో కేసీఆర్ ఏ ఆధిపత్య ధోరణిని కనబరిచారో అదే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా అవలంబించాలంటారా?
ఇది కాదు కావాల్సింది. అసెంబ్లీలో ఆధిపత్యం కొనసాగాలి అధికార పార్టీది. అసెంబ్లీలో అధికార పార్టీదే పైచేయి కావాలి. ఎందుకంటే ప్రజలు ఇచ్చారు కదా మీకు అధికారం. నీకు 64 మందిని నీకు ఇచ్చి బ్యాటింగ్ చేయమంటే వాళ్ళ బ్యాటింగ్ చూస్తానంటే అది ప్రజాస్వామ్యమా? నిన్ను దిట్టంగా బలంగా నిన్ను తయారు చేసి పంపింది ఎందుకు ప్రజలు? ధీటుగా ఎదుర్కోమని. ప్రతిపక్షం విమర్శలను నువ్వు ధీటుగా ఎదుర్కోవాలి. కానీ
గతంలో కేసీఆర్ అణిచివేశారు కాబట్టి మేము ఆ పంథాను.
అణిచివేత సభలో అణిచివేతని కాదు, బయట అణిచివేత వద్దు. ఏది ప్రజాక్షేత్రంలో అణిచివేతని ప్రశ్నించాల, ప్రజాక్షేత్రంలో స్వేచ్ఛ కల్పించండి.
ఓకే,
సభలో అణిచివేత అంటే మీరు వాళ్ళకే వన్ సైడ్ కాకూడదు. ప్రతిపక్షాన్ని వన్ సైడ్ అయితే అధికార పార్టీ వీక్ అయింది అనేది ప్రజల్లోకి వెళ్తుంది. అధికార పార్టీ వీక్ అయింది, ప్రతిపక్షాన్ని పైచేయి అయింది అంటే ప్రతిపక్షం చెప్పేదాని రిజిస్ట్రేషన్ పెరుగుతుంది ప్రజల్లో.
ఎస్, అవును అవును.
వాళ్ళు చెప్పేదే ఆలకిస్తారు, మీది ప్రజల్లోకి వెళ్ళదు.
ఓకే, మొత్తానికి ప్రతిపక్షం డామినేషన్ అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది అంటారు.
ప్రతిపక్షం డామినేషను, నెక్స్ట్ అధికార పక్షం యొక్క డల్నెస్, ఏది వీక్ అవుతుంది, అధికార పక్షం తగ్గుతోంది అనేది కనపడుతుంది.
అంటే ధీటుగా తిప్పికొట్టడంలో వెనకబడింది, అదైతే క్లియర్గా అర్థమవుతుంది.
అవునా?
చూద్దాం ఇక ముందు ముందు ఎట్లా ఉంటుంది ఏంటనేది. Thank you very much sir.